హాయ్ అండి, ఈరోజు అమ్మమ్మల కాలం నాటి పచ్చిమిర్చితో పచ్చడి చేయబోతున్నాను. అది ఎలా చేస్తానో ఇప్పుడు చూపిస్తాను. దానికోసం ముందుగా అయితే స్టవ్ వెలిగించి కొద్దిగా మెంతులు వేసుకుంటున్నాను. ఒక హాఫ్ స్పూన్ వరకు వేసుకున్న మెంతులు, ఒక స్పూన్ వరకు జీలకర్ర, స్పూన్ వరకు. ఇప్పుడు ఇవి కొద్దిగా వేగిన తర్వాత పచ్చిమిర్చి మంచిగా వేగడానికి ఇంకా మెదగడానికి ఈ విధంగా కట్ చేసి వేసుకుంటున్నాను. మనకు ఎంత పచ్చడి కావాలో దాన్ని బట్టి క్వాంటిటీ తీసుకోవాలి. మిర్చీలు ఈ విధంగా మనకు పచ్చడి నూరుకునేటప్పుడు కూడా మనకి తొందరగా మెదుగుతుంది. రోట్లో నూరుకోవాలి పచ్చడి, మిక్సీలో కాదు. చాలా టేస్టీగా ఉంటుంది. అమ్మమ్మల కాలంలో అప్పటికప్పుడు కూరగాయలు లేనప్పుడు ఈ విధంగా చేసుకుని అన్నంలో, వేడి వేడి అన్నంలో లేదంటే సజ్జ రొట్టెల్లో చాలా టేస్టీగా ఉంటుంది. మా చిన్నప్పుడు అయితే మేము ఇలా చేసుకునే వాళ్ళము. అప్పుడు పల్లెటూర్లలో ఉండే వాళ్ళం కాబట్టి అందుబాటులో వెంటనే కూరగాయలు దొరకవు కదా, అట్లాంటప్పుడు ఇట్లా చేసేవాళ్ళు. ఇది హెల్త్ కూడా చాలా మంచిది. ఇందులో వాడే పదార్థాల కారణంగా మనం మెంతులు ఇంకా జీలకర్ర వేసుకుంటున్నాం కదా, ఇవి అయితే హెల్త్కి చాలా మంచిది. ఈ పచ్చిమిర్చి ఘాటు లేకుండా ఉండడానికి ఈ విధంగా బాగా వేయించుకోవాలి. మనకు కావాలంటే కొంచెం కరివేపాకు కూడా వేసుకోవచ్చు, ఎక్కువ హెల్త్ కోసము, ఎక్కువ హెల్తీగా రావడం కోసం కరివేపాకు కూడా వేసుకోవచ్చు. పచ్చిది వేయచ్చు, లేదంటే దించే ముందు వేయచ్చు. చూడండి, ఈ విధంగా కొద్దిగానే ఆయిల్ వేసుకున్నాను, ఒక స్పూన్ వరకు. మెంతులు, జీలకర్ర, ఆవాలు కొంచెం అంతే. ఇందులో ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఉండవు. వేయించేటప్పుడు మనం కావాలంటే కరివేపాకు వేయించుకోవచ్చు, లేదు పచ్చిది ఎక్కువ బెనిఫిట్స్ కాబట్టి ఎక్కువ స్మెల్ కూడా రావాలి అనుకుంటే పచ్చిదే వేసుకోవచ్చు. లేదంటే ఇంకా దించే ముందు వేసుకోవడం వల్ల ఆ వేడికి కొద్దిగా ఆకు మీద ఏమన్నా బ్యాక్టీరియా ఉంటుంది అని కొందరు అనుకుంటారు కదా, అట్లా బ్యాక్టీరియా చనిపోవడానికి ఇట్లా నేనైతే వేడిగా వేస్తాను. ఇంట్లోనే ఉన్న చెట్టు కాబట్టి మందులు అవి వేయం కదా. కాకపోతే వర్షాకాలం కాబట్టి ఏమన్నా బ్యాక్టీరియాలు వాళ్తాయి అనే ఉద్దేశంతో నేను దించడానికి ముందుగా ఇదిగో చూడండి, ఏమన్నా బ్యాక్టీరియా ఉంటే చనిపోతుంది అనేసి స్టవ్ ఆఫ్ చేయడానికి ముందుగా అయితే.
కొద్దిగా వేగితే దాని మీద ఏమైనా ఫంగస్ లాంటిది ఉంటే, ఈ కాలంలో చాలా ఫంగస్లు అయితే వస్తున్నాయి అంటున్నారు కాబట్టి ఈ విధంగా వేసుకుంటున్నాను. ఈ పచ్చిమిర్చి అయితే మొత్తం వేగిపోయాయి. ఇంకా స్టవ్ అయితే మనం కావాలంటే ఉత్త పచ్చిమిర్చి కూడా నూరుకోవచ్చు. వేయించుకోవడం వల్ల కొంచెం ఎక్కువ టేస్ట్ వస్తుంది. వేయించుకోవడం వల్ల ఎక్కువ టేస్ట్ వస్తుంది కాబట్టి నేను ఇట్లా వేయించుకుంటున్నా. లేదంటే పచ్చి జీలకర్ర మెంతులు వాడొద్దు. అలాంటప్పుడు పచ్చి మెంతులు వాడకుండా ఓన్లీ జీలకర్ర ఒకటి వేసుకుని నూరుకోవాలి ఈ పచ్చిమిర్చిని. వన్ సైడ్ అయితే ఇట్లా వేగిపోతున్నాయి. టూ సైడ్స్ కూడా కావాలంటే వేయించుకోవచ్చు. ఇంకా స్టవ్ అయితే ఆపేసుకున్నా. కొంచెం వేడి ఉంటుంది కదా మూకుడు, అందుకోసమని ఈ విధంగా కలుపుకుంటున్నా. వేగిపోయినాయి. ఒక్క రెండే రెండు నిమిషాలు, ఎక్కువ టైం పట్టదు. ఇలాంటి చట్నీ చేసుకున్నప్పుడు కొంచెం చప్పగా ఉన్నటువంటి మిర్చీలు తీసుకోవాలి, అప్పుడే పచ్చడి టేస్ట్ వస్తుంది. మరి కలర్ లేకుండా ఉండడం నాకు ఇష్టం ఉండదు, అందుకోసం పసుపు వేసుకుంటున్నా. పసుపు వేసుకోవాలా లేదా అన్నది మీ ఇష్టం. అటు తీసేయడానికి నిమ్మరసము, ఒక మీడియం సైజు ఉల్లిపాయ, ఒక హాఫ్ వెల్లుల్లి గడ్డ ఇవి వేసుకుని ఇప్పుడు రోట్లో వేసుకుని నూరుకోవాల్సి ఉంటుంది. ఎలా నూరాలో ఇప్పుడు ఉప్పు కూడా ఈ పచ్చిమిర్చిలోనే వేసేసుకుందాం. కల్లుప్పు అయినా వేసుకోవచ్చు, లేదంటే నార్మల్ ఉప్పు అయినా వేసుకోవచ్చు. ఇంతకుముందు కూడా నిమ్మరసంలో ఒక స్పూన్ వేసుకున్నా, ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ వేసేసుకున్నా సరిపోతుంది. ఇంకా చాలు లేదంటే మళ్ళీ చూసుకొని ఈ వేయించుకున్నటువంటి దంచుకోవాలి. ఈ మెంతులు చక్కగా ఆయిల్లో వేగినాయి కాబట్టి పూర్తిగా మెదగ. ఈ పచ్చడి రోట్లోనే చేసుకుంటేనే బాగుంటుంది. మిక్సీలో వేస్తే మనం వేసిన మెంతులు ఇంకా జీలకర్ర పూర్తిగా మెదిగితే అంత టేస్ట్ ఉండదు. అవి పంటికి తగులుతూ ఉంటే బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు ఇందులో కొంచెం ఒక చిన్న కట్ట వరకు కొత్తిమీర వేసుకుంటే, పచ్చిదే వేసుకోవాలి, కొత్తిమీర వేయించకూడదు. పచ్చడికి టేస్ట్ ఇంకా ఆరోగ్యం కూడా ఎక్కువ వస్తుంది. ఇంట్లో పెంచుకున్న కొత్తిమీర అయితే చక్కగా ఎలాంటి మందులు ఉండవు. డైరెక్ట్ కోసి వేసుకోవడం వల్ల ఇంకా బాగుంటుంది టేస్ట్. టేస్ట్తో పాటు ఆరోగ్యం కూడా. చిన్న చిన్న కుండీలైనా పెట్టుకొని ఇంట్లో ఇట్లా కొత్తిమీర మెంతికూర పెంచుకోవడం చాలా అవసరం.
చక్కగా పెంచుకోవచ్చండి అపార్ట్మెంట్లలో ఉన్న వాళ్ళు కూడా. నేనైతే మెంతుకూర వాటర్లో పెంచుకుంటాను. ఇంకా ఆకుకూరలు మైక్రోగ్రీన్స్ అయితే చాలా వరకు నేను వాటర్లోనే పెంచుకుంటాను. ఒక 4 జల్లెళ్ళు చిన్న బౌల్స్ ఉంటే చాలు, వాటిలలో పెట్టి చక్కగా పెంచుకోవచ్చు చాలా ఈజీగా. వేర్లతో సహా వేసుకోవడం వల్ల హెల్త్ బెనిఫిట్స్ అయితే చాలా ఉంటాయి. నేనైతే వాటిని అనుభవపూర్వకంగా తెలుసుకున్నాను. వాటి ప్రయోజనాలు వేర్లతో సహా తీసుకోవడం వల్ల ఎలాంటి ప్రయోజనం ఉంటుందని. చూసారు కదా, తగినంత ఉప్పు కూడా వేసుకున్నాను. కల్లుప్పు అయినా వేసుకోవచ్చు. నేనైతే మెత్తటిది వేసుకున్నాను. మెత్తటి ఉప్పు అంటే నేను కల్లుప్పునే మెత్తగా పౌడర్ చేసి పెట్టుకున్నటువంటి ఉప్పు అది. కల్లుప్పు వేస్తే ఇంకా ఫాస్ట్గా మెదుగుతుంది. మనం ఈ పచ్చట్లో అయితే ఇదివరకు పోపు అయితే పెట్టుకోకపోతుండే. ఇప్పుడు కావాలంటే కొంతమందికి పోపు లేకపోతే నచ్చదు కదా, పప్పులు అవి వేసి పోపు చేసుకుంటే చేసుకోవచ్చు, లేకపోతే డైరెక్ట్గా తినడమే. రాత్రిపూట అయితే పొద్దున వండిన కూర అయితే మిగలకపోతే, కూరగాయలు లేకపోతే ఈ విధంగా అయితే చేసేసుకుంటాం మేము. ఫాస్ట్గా అయిపోద్ది, ఇంకా హెల్దీ కూడా కదా. వేడి వేడి అన్నంలో రాత్రిపూట అందరూ ఇంట్లోనే ఉంటారు. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని ఈ పచ్చడి వేసుకొని తింటే చాలా సూపర్గా ఉంటుంది. ఓన్లీ అన్నంలోనే కాదండి, ఇడ్లీ, దోశ, చపాతి, సజ్జ రొట్టెలో అయితే సూపర్ టేస్ట్ ఉంటుంది. ఊర్లలో అయితే పట్టించిన పిండి, అప్పట్లో మిక్సీలు కూడా లేకుండే పిండి పట్టించుకొని దోశలు అవి చేసేసుకునే వాళ్ళము. లేదంటే ఇట్లా రుబ్బురాయితో రోట్లో వేసి రుబ్బి చేసుకునే వాళ్ళము దోశలు, గుంట పొంగనాలు. అట్లా మనకు ఏ బ్రేక్ఫాస్ట్కైనా ఈ పచ్చడి అయితే సూపర్ టేస్ట్ ఉంటుంది. మా అమ్మ అయితే రోటి పచ్చళ్ళు చేసినప్పుడు ఇట్లా రోట్లో నూరుతాం కదా, ముందుగా పచ్చిమిర్చి నూరినప్పుడు ఆ కారాన్ని అయితే కొంచెం పక్కకు తీసేది. మా నాన్నకైతే చాలా ఇష్టం ఉండే ఆ కారము. ముందుగా అయితే ప్లేట్లో ఆ కారం పెట్టుకొని ఎప్పుడు రోటి పచ్చడి చేసినా ఈ కారాన్ని అయితే పక్కకు తీసుకునే వాళ్ళము. కొంచెం ఒక 2 స్పూన్ల వరకు రోటి పచ్చడి కాబట్టి కొంచెం ఘాటున్న మిర్చిని వేసేవాళ్ళం కాబట్టి ఒక 2 స్పూన్లు తీసుకున్న ఇంటిల్లి పాదికి కొంచెం కొంచెంగా వేసుకొని తినేవాళ్ళము. కాకుండా ఇట్లా కాకుండా ఇంకా కొంచెం మెదిగితే సరిపోద్ది. మిక్సీనే కాకుండా అప్పుడప్పుడు ఇట్లా రోట్లో కూడా నూరుకొని తినాలి. ఆ టేస్ట్ కూడా వెరైటీగా బాగుంటుంది కాబట్టి. మిక్సీలో వేసినప్పుడు ఇంత టేస్టీగా రావు రోటి పచ్చళ్ళు. అందుకని నేను ఓపిక ఉన్నప్పుడు, టైం ఉన్నప్పుడు ఈ విధంగా చేస్తూ ఉంటాను. చూడండి, కరివేపాకు.
ఈ పచ్చడి నూరిన తర్వాత తాలింపు అయితే వేసుకోము, కానీ అప్పట్లో అయితే మిల్లులో పట్టించుకునే వాళ్ళము ఆయిలు, పల్లి ఆయిలు. ఆ పట్టించుకున్నటువంటి పల్లి ఆయిలు ఒక గంట వరకు ఇందులో వేసి కలగలుపుకోవాలి. పట్టించిన ఆయిల్ స్మెల్ చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా ఉంటుంది. అది వేసుకొని మేము తినేవాళ్ళము. రైస్లో అయితే నెయ్యి వేసుకొని తినేవాళ్ళం, రోటీలో అయితే ఇంకా అలాగే. ఇందులో కొత్తిమీర కానీ లేదంటే పుదీనా కానీ ఏదున్నా వేసుకోవచ్చు, ఏది లేకపోయినా పర్వాలేదు, స్కిప్ చేసుకోవచ్చు.
ఒక పిడికెడు వరకు కొత్తిమీర వేసుకున్నాను. దీన్ని మెత్తగా నూరుకోవాల్సి ఉంటుంది. కొత్తిమీర కూడా మెత్తగా మెదిగిపోయింది. ఈ విధంగా మెదుపుకోవాలి. ఇప్పుడు వెల్లుల్లిపాయలు వేసుకొని మెత్తగా మెదుపుకోవాలి. వెల్లుల్లిపాయలు మెత్తగా మెదుపుకోవడం వల్ల వాటి ఫ్లేవర్ మొత్తం చట్నీకి వస్తుంది. బాగా మెత్తగా నూరుకోవాలి. ఈ ఉల్లిపాయలు కచ్చపచ్చగా దంచుకుందాం. అలాగే నిమ్మరసం కూడా పోసుకుందాం. నిమ్మరసం లాస్ట్లో వేసుకొని ఉల్లిపాయలు నిమ్మరసం వేసుకొని కచ్చపచ్చగా ఉల్లిపాయలని దంచుకొని ఈ విధంగా ఇంకా బౌల్లోకి తీసుకోవాలి.
చూడండి, నేను ఇందులో అయితే తాలింపు చేసుకుంటాను. మీకు నచ్చితే చేసుకోండి, లేదంటే గానుగా ఆయిల్, మిల్లు ఆయిల్, ఏదన్నా పల్లి ఆయిల్ ఉంటే డైరెక్ట్ ఇందులో ఒక గంట వరకు పోసుకుని వాడుకోవచ్చు.
నేనైతే తాలింపు చేసుకుంటా అండి. మా ఇంట్లో మా పిల్లలకు కానీ మా ఆయనకు కానీ తాలింపు లేకపోతే అసలు నచ్చదు. అందుకోసమని నేను తాలింపు చేసుకుంటున్నాను. మీరైతే తాలింపు చేసుకోవాలా వద్దా అనేది మీ ఇష్టము. స్టవ్ వెలిగించి మూకుడు పెట్టుకుని ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ వేడెక్కింది. ఇంకా తాలింపు దినుసులు కూడా వేసేసుకుంటున్నాను. ఆవాలు, జీలకర్ర, కొద్దిగా శనగపప్పు కరకరలాడుతూ బాగుంటుంది టేస్ట్, అందుకోసమని వేసుకుంటున్నాను.
వాటితో పాటుగా ఎండుమిర్చి గింజలతో సహా వేసుకోవాలి. ఈ ఎండుమిర్చి గింజలు చాలా టేస్ట్ ఉంటాయి పచ్చళ్ళలో.
ఇంకా కాస్త మినపప్పు కూడా వేసుకున్నాను. చివరిలో ఒక స్పూన్ వరకు, పావు, చాలా చిన్న స్పూను, పావు స్పూన్ వరకు ఉంటుంది ఇంగువ వేసుకున్నాను. ఇంకా కాస్త కరివేపాకు, ఇంకా పసుపు వేసుకుందాం.
వేసిన పచ్చిమిర్చి కూడా ఎక్కువ ఘాటున్నాయి కాదు, చప్పటివి తెచ్చుకోవాలి. ఇంకా మీకు చప్పగా ఉండాలనుకుంటే బజ్జీ మిర్చి తెచ్చుకున్నా పర్వాలేదు, చాలా బాగుంటాయి. కరివేపాకు వేసుకుంటున్నాం.
ఇందులో కొంచెం పసుపు వేసుకుందాము. నూరుకునేటప్పుడు కొంచెం వేసిన కదా, ఇప్పుడు కూడా ఒక పావు స్పూన్ వేసిన. నూరేటప్పుడు వేసిన కాబట్టి మిర్చి పచ్చడి చూడ్డానికి చాలా బాగా అనిపిస్తుంది. మనం తాలింపు వేసుకోకపోయినా లైట్గా కలర్ వస్తుంది కాబట్టి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ తాలింపు అయితే వేసేసుకుందాం. స్టవ్ అయితే చూడండి, ఈ తాలింపునైతే ఈ విధంగా పెట్టుకోవాలి. మనం తినేటప్పుడు ఈ ఎండుమిర్చి, ఈ పప్పులు, ఈ కరివేపాకు అన్నీ కరకరలాడుతూ టేస్టీ పచ్చిమిర్చి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. చెప్పాను కదా, చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.